మీరు ఎగ్జిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్గా, ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా రిలీజ్ ముందు చాలా ప్రెషర్లో ఉన్నారు. ఇప్పుడు థియేటర్స్ పరిస్థితి అది కూడా చాలా బాగాలేదు లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్గా. ఏంటి ఇప్పుడు ఏ ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఆ నర్వస్ నుంచి ఇప్పుడు బయటకు వచ్చారు.
అది కామనే మాకు. కానీ ఈసారి కొంచెం లాంగ్ ఉంది. ఓ టూ త్రీ మంత్స్ నుంచి ఏ సినిమా ఆడలేదు. ఈ సినిమా వెరీ హ్యాపీ అందరికీ. నేను టెన్షన్లో లేను, ప్రెషర్లో, ఆ సెన్సార్ టెన్షన్, పని టెన్షన్లో ఉంటే వేరే టెన్షన్ ఏం లేదు. యూజువల్లీ నేను టెన్షన్ ఇస్తాను, తీసుకోను, అది ప్రాబ్లం. ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం అయింది ఈ వర్క్ టెన్షన్. నేను సెన్సార్ అవ్వాలి, సార్ హెల్ప్ చేశారు. సార్ హెల్ప్ చేయలేదంటే నాగార్జున సార్ ఈరోజు పిక్చర్ ఈ టైంకి అయ్యేది కాదు. హండ్రెడ్ పర్సెంట్ సార్ హెల్ప్ చేశారు నాకు.
సార్, అందరూ మాట్లాడుకుంటున్న ఒక మాట, ఆ, ఈ టికెట్స్ గురించి, జనాలు థియేటర్కి తీసుకురావడం గురించి చాలా వోకల్గా మాట్లాడారు మీరు. బట్ లాస్ట్ మినిట్లో టికెట్ ప్రైస్ ఇంక్రీజ్ చేయాల్సి వచ్చింది మీరు. ఎందుకు?
ఏం ఇంక్రీజ్ చేయలేదు, ఎక్కడ ఇంక్రీజ్ చేశాం?
ఆంధ్రాలో seventy five rupees Jio తీసుకొచ్చి.
seventy five rupees చేయలేదు, ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ చేసాం. అక్కడ మరే తక్కువ ఉన్నాయి కొన్ని, మరే హండ్రెడ్ రూపీస్ ఉంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే వన్ సెవెంటీ ఫైవ్ చేశారు అంతే.
ఓకే
ట్వంటీ ఫైవ్ రూపీస్ మ్యాక్సిమం చేశారు. ఎక్కడ ticket price seventy five rupees ఇంక జియో అట్లా తీసుకున్నారు up to seventy five rupees అని. ఎందుకంటే మేము అక్కడ అమ్ముతాం సినిమా, అమ్మితే డిస్ట్రిబ్యూటర్ ఏమంటాడు, అసలు కనీసం రేట్స్ లేవు, మేము ఎందుకు ఇవ్వాలి ఈ రేట్ అంటే దానికోసం తీసుకున్నాను. ఇక్కడ హైదరాబాద్లో ఏం పెట్టాం చూడండి, మల్టీప్లెక్స్లో టూ హండ్రెడ్, కొన్ని చోట్ల టూ ఫిఫ్టీ, కొన్ని చో single theatres one seventy five, one fifty, B class C class hundred rupees, hundred and ten. ఎక్కడ పెంచలేదు చూడండి మీరు, బాగా రీజనబుల్గా పెట్టాం అది.
okay sir, ఓకే sir. నాకు సార్.